Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ పొంగడాలండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సో సంక్రాంతికి కావలసిన ఐటమ్స్ అన్నీ నేను ఈ ఫోర్టీన్త్ నుంచి నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ వరకు వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెడితే కంపల్సరీ ఆ రెసిపీస్ చేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఈ పొంగడాలు అనేవి కొంచెంమంది ఇంట్లో ఆనవాయితీగా పొంగల్ రోజు సంక్రాంతి రోజు చేస్తారు. కొంతమంది బూరెలు చేస్తారు, కొంతమంది గుమ్మడికాయతోని ఆపాలనేవి చేస్తారండి. ఎక్కువగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతికి అయితే ఈ పొంగడాలు చేస్తారు. ఈ పొంగడాలు ఎలా చేయాలో మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. దీనికి కావలసిన టిప్స్ కూడా మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ బియ్యాన్ని ఒక రెండు గ్లాసుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. పొ పొంగడాలు రేపు చేస్తున్నామంటే ఈరోజే మనం బియ్యం నానపెట్టుకోవాలా. ఈ బియ్యాన్ని బాగా ఒక నాలుగైదు సార్లు కడుక్కొని మనం వాటర్ యాడ్ చేసి ఇరవై నాలుగు గంటలు కంపల్సరీ నానపెట్టుకోవాలండి. ఫస్ట్ టిప్ అదేనండి, ఇరవై నాలుగు గంటలు కంపల్సరీ బియ్యం నాని ఉండాలి. మనం ఒక సిక్స్ అవర్స్కి ఒకసారి అందులో ఉన్న వాటర్ తీసేసి కొత్త వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ బియ్యం ఇంకొకసారి వాష్ చేసుకొని ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదా, దానిలో వేసేసుకొని వాటర్ అంతా ఒదిగిపోయాక ఒక పల్చని క్లాత్ మీద వేసేసుకొని మనం బియ్యాన్ని కొంచెం చెమ్మ ఆరనివ్వాలండి. అంటే వాటర్ అంతా పోవాలి కానీ తెమ్మ అనేది ఉండాలి. ఇలా మనం చేతికి పట్టుకుంటే బియ్యం అనేవి అంటుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మీరు బయట పిండి మిల్లులో తడి బియ్యం ఆడతారు కదా, దానిలోనైనా ఆడేసుకోవచ్చు. లేదంటే తక్కువగా కాబట్టి నేను మిక్సీ గిన్నెలో వేస్తున్నానండి. వేసుకొని పిండిలా కొట్టుకొని కంపల్సరీ పిండిని అనేది జల్లించుకోవాలి. ఇది సెకండ్ టిప్ అండి. కంపల్సరీ పిండిని అనేది జల్లించుకుంటేనే మనకి కంపల్సరీ పొంగడాలు మెత్తగా వస్తాయి. టిప్ నెంబర్ త్రీ ఏంటంటే జల్లించుకున్న ప్రతిసారి మనం పిండిని అదిమి నొక్కి పెట్టుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది ఆరకుండా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం పిండిని మనం ఇలా మిక్సీ పట్టుకొని జల్లించుకున్నాక తేమ ఆరిపోకుండా ఉండడానికి ఒక తడి క్లాత్ని అనేది దీనిపైన కప్పి ఉంచాలి.
కంపల్సరీ తడి క్లాత్ కప్పి ఉంచాలండి, లేకపోతే పిండి ఆరిపోతుంది. సో పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పాకం కోసం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం వెడల్పుగా ఉన్న ఒక పాత్రను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాస్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ ఉంటుంది అంతే వాటర్ అనేది. వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. మీకు బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే మీరు ఫిల్టర్ చేసుకొని మళ్ళీ బెల్లం పాకం కోసం స్టవ్ మీద పెట్టుకోవాలండి. బెల్లంలో ఏ నలకలు లేకపోతే మీరు ఇలా మనం పాకం కోసం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బెల్లం పాకం అనేది వెరీ ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి ఈ పొంగడాలు చేసే దాంట్లో. పాకం కొంచెం పల్చగా వచ్చినా పొంగడాలు సరిగ్గా రావు, ఆయిల్ పీల్చుకుంటే. పాకం అనేది గట్టిగా వచ్చేస్తే పొంగడాలు గట్టిగా వచ్చేస్తాయి. పాకం చెక్ చేసుకోవడానికి ఇలా కొంచెం గిన్నెలో వాటర్ వేసేసుకొని కొంచెం బెల్లం సిరప్ వేసుకుంటే ఇలా ముద్ద కట్టాలండి. ఇది కంపల్సరీ మీరు ఈ పాకం అనేది రావాలి. ఇది టిప్ నెంబర్ ఫోర్ అండి. ఇప్పుడు దీనిలో నచ్చితే ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఇది వేసుకోకపోయినా పొంగడాలు బాగానే ఉంటాయి. అండ్ ఇలాచీ పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉండేటప్పుడే మనం తడి పిండిని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలిపేసుకోవాలండి. ఇది టిప్ నెంబర్ ఫైవ్ ఏంటంటే తడి పిండిని మీరు బెల్లం సిరప్లో బెల్లం పాకంలో వేడిగా ఉండేటప్పుడే వేసేసుకొని మనం కలుపుతూ రావాలండి. దీనికి ఇద్దరు మనుషులు ఉంటే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటారు. ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా మనకి ఎంత పిండి కలుస్తుందో అంత పిండిని వేసేసుకొని ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఎప్పుడు పాకం కన్నా మనకి తడిపిండి అనేది ఎక్కువగా ఉండాలి. అంటే ఎంత పిండి సరిపోతుందో తెలీదు. బెల్లం బట్టి మనకి ఒక్కొక్కసారి పిండి తక్కువ అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు. సో తడిపిండి అనేది కొంచెం ఎక్కువగానే చేసేసుకోండి. చూడండి, ఇంకా నాకు ఇది సరిపోతుంది. ఇలా చూస్తే మనకి ముద్ద కట్టాల, పిండి అనేది ఒక ముద్దలాగా రావాలి. అదే మీకు అరిసెలకైతే ఇంకొంచెం పిండి ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు దీనిలో టిప్ నెంబర్ సిక్స్ ఏంటంటే మీరు వేసే వాటర్ అనేది ఐస్ వాటర్ కనుక వేశారు అంటే, అంటే కూలింగ్ వాటర్ కనుక వేశారు అంటే పొంగడాలు మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మెత్తగా బాగుంటాయండి. లేదంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత పొంగడాలు అనేవి గట్టిగా అయిపోతాయి కదా. కంపల్సరీ మీరు కూలింగ్ వాటర్ వేసుకొని చూడండి, పొంగడాలు అనేవి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసేసి పొంగడాల్ని పిండిని బాగా కలుపుకోవాలి. అంటే దోశ బ్యాటర్ కన్నా కొంచెం గట్టిగా ఉండాలండి పిండి అనేది. ఇలా దోశ బ్యాటర్ కన్నా గట్టిగా ఉండేలాగా పిండి మొత్తాన్ని మనం కలిపేసుకోవాలా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నేను పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే ఇలా గుంత గరిటెతో పిండిని మొత్తాన్ని ఒకే దగ్గర వేసేస్తే మనకి బాగా పొంగడం అనేది పొంగుతుందండి. వెంటనే మనం తిరగేసేయకూడదు. పొంగడం అనేది కొంచెం పైకి బఫ్గా లెగిసాక మనం ఆయిల్ దాని మీద కొంచెం కొంచెం గరిటెతో వేస్తూ మనం పొంగడం అనేది రెండో వైపుకు టర్న్ చేసుకోవాల. ఇలా టర్న్ చేసుకొని మనం రెండు వైపులా బాగా వేగాక మనం ప్లేట్లోనికి తీసేసుకోండి. నేను చిన్న కళాయి పెట్టాను కాబట్టి ఒకసారికి ఒక పొంగడం మాత్రమే వేస్తున్నాను. అదే పెద్ద కళాయి పెట్టుకొని ఆయిల్ ఎక్కువగా వేసుకున్నట్టయితే ఒక పొంగడం పొంగి పైకి వచ్చాక మాత్రమే ఇంకొక పొంగడాన్ని వేసుకోండి. ఇలా పొంగడాలన్నిటినీ మనం వేయించేసుకోండి మొత్తం ఆయిల్లో. పొంగడం ఉడికేటప్పుడు కంపల్సరీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. బయటకు కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. ఇలా పొంగడాలన్నిటినీ రెడీ చేసుకొని మీరు సర్వింగ్ ప్లేట్లోనికి తీసేసుకొని సంక్రాంతికి నైవేద్యంగా దేవుడికి పెట్టి మీరు కూడా తినండి. సో సంక్రాంతికి చాలా వెరైటీస్ చేస్తాం కదా, అన్నీ ఒకే రోజు తినేలేం కాబట్టి ఇలా పొంగడాలు చేసుకున్నట్టయితే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోరేజ్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్.